అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నువ్వే నా ప్రపంచం అనే కథలోని రెండో భాగాన్ని వినేద్దామండి. ప్రియ ఎందుకు తనని టార్చర్ పెడుతుందో అర్థం కాక నిలబడి ఉన్న పవన్ భుజంపై ఒకరి చెయ్యి వాలింది. అతనెవరో కాదు, ఆ కంపెనీలోనే పనిచేస్తున్న తన ఫ్రెండ్ కిరణ్. తన భుజంపై చెయ్యి వేసి సారీరా అన్నాడు. పవన్ వెనక్కి తిరిగి కిరణ్ని చూసి, ఎందుకురా నాకు సారీ చెప్తున్నావు? నీకు తెలియకుండా నీ లైఫ్కి ఒక గాయం చేశాను. గాయమా? నా లైఫ్కా? అవునరా, ఈ విషయం నీతో చెప్పకూడదనే అనుకున్నాను, కానీ చెప్పకుంటే నువ్వేమైపోతావో అని చెప్తున్నా. ప్రియ నీతో సంతోషంగా లేకపోవడానికి గల కారణం కొద్దిగా గ్యాప్ ఇచ్చి, నేను సుధా. ఏంటి నువ్వనేది? అవునరా, సుధ నిన్ను ఇష్టపడుతుంది. ఎలాగైనా నిన్ను ప్రియని వేరు చేయాలని సమయం కోసం ఎదురు చూసింది. ఒకరోజు అనుకోకుండా మీ పిన్ని రావడంతో షాపింగ్ పేరుతో నువ్వు ప్రియని పంపేశావు. నువ్వు ఆఫీస్కి వచ్చావు. ఇదే అదుననుకొని ఆ రోజు సుధకి జ్వరం అని నీతో చెప్పి తన ప్రాజెక్ట్ కూడా నువ్వే కంప్లీట్ చేయమని బ్రతిమిలాడి నువ్వు ఆఫీసు నుండి లేటుగా ఇంటికి వెళ్ళేలాగా చేసింది. ఈ టైంలో ప్రియ ఇంటికి రావడం, నేను నీ షర్టు వేసుకొని నా వీపు మాత్రమే కిటికీలో నుంచి కనపడేలా సుధ నన్ను హత్తుకొని నా తలకి ముద్దులిచ్చేలా, అది నువ్వే అని ప్రియకి అనిపించేలా చేశాం. నా ముఖం సరిగ్గా కనబడని ప్రియ షర్టు చూసి నన్ను నువ్వే అనుకొని ఏడుస్తూ ఇంటి నుండి వెళ్ళిపోయింది. తాను వెళ్ళిపోయిన ఒక గంటకి నువ్వు ఇంటికొచ్చి ప్రియ ఇంట్లో లేదని, ఫోన్ ఎత్తడం లేదని, ఏమైందో అని టెన్షన్తో వెతుకుతున్నావు. ఆ టెన్షన్లో నీకు యాక్సిడెంట్ అయింది. అప్పుడు ప్రియ నిన్ను చూసుకున్న విధానాన్ని చూశాక ప్రియకి నీ మీద ఉన్న ప్రేమ అర్థమైంది. నేనెంత తప్పు చేశానో అర్థమైంది. ఈ విషయం నీకెన్నిసార్లు చెప్పాలని ప్రయత్నించినా కొద్దిగా భయం వేసింది. ఇంకా చెప్పకపోతే నువ్వెక్కడ ప్రియని దూరం చేసుకుంటావో అని చెప్తున్నాను. ఇదిరా జరిగింది. వెంటనే పవన్ని పట్టుమని ఒకటిస్తాడు. కిరణ్ భయంతో పవన్ ముఖాన్ని చూస్తాడు. అప్పటిదాకా కోపంగా ఉన్న పవన్ ముఖం సడన్గా సంతోషంతో నిండిపోయింది. వెంటనే ఇంకేమీ ఆలోచించకుండా జరిగిన విషయం ప్రియతో చెప్పడానికి ఇంటికి బయలుదేరతాడు పవన్. దారిలో నేనింత చిన్న చిన్న వాటికే ఇంత బాధపడుతుంటే అగ్నిపర్వతం లాంటి బాధని తన మనసులో దాచుకొని తానింకెంత బాధపడుతుందో నాకిప్పుడు అర్థమైంది అని అనుకుంటాడు. సరిగ్గా ఇంటి దగ్గరికి రాగానే ప్రియ వాళ్ళ నాన్నతో పవన్కి చూపిస్తున్న టార్చర్ గురించి చెబుతూ ఉంటుంది. వెంటనే పవన్ లోపలికొచ్చి, ప్రియా, ఆ రోజు రాత్రి ఇంట్లో ఉన్నది నేను కాదు, నా ఫ్రెండ్ కిరణ్ అంటాడు.
హో, నేను మా నాన్న దగ్గర మాట్లాడేదంతా గుమ్మం దగ్గర నిల్చొని విని నాకేదో స్టోరీ చెప్తున్నారా? లేదు ప్రియా, నేను చెప్పేది నిజం. నా కొలీగ్ సుధా నన్ను ప్రేమించింది. నిన్ను నన్ను వేరు చేయడానికి సుధా కిరణ్లు ఆడిన నాటకం ఇది. నన్ను ఆఫీస్ నుండి లేటుగా వచ్చేలా చేసి ఈ టైంలో నేనే ఇలా చేశానని నువ్వు నమ్మేట్టుగా చేశారు. హోరి దేవుడా, ఎలా అండి ఇంతలోనే అంత స్టోరీ నల్లేశారు? నేను మా నాన్నతో 3 నిమిషాలు మాట్లాడింది విని 3 గంటల స్టోరీ నల్లేశారు. సరే, ఇప్పుడు నేనేం చేస్తే నేను చెప్పింది నిజం అని నమ్ముతావు చెప్పు? మీరేం చేసినా నేను నమ్మను, ఎందుకంటే నిజాన్ని నేను కళ్ళారా చూశాను అంటూ వెంటనే ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. పవన్ మనసులో, దేవుడా ఇలా ఫిట్టింగ్ పెట్టావా, ఈ రోజుతో నా సమస్య తీరిపోతుంది అనుకున్నాను, ఇలా చేస్తావని అస్సలు ఊహించలేదు అనుకుంటూ కొద్దిసేపటికి పవన్ గదిలోకొచ్చి బెడ్ మీద ఏడుస్తూ అలాగే పడుకొని నిద్రపోయిన ప్రియ కన్నీరు తుడుస్తూ రగ్గుని కప్పి తలపై ముద్దు పెట్టి మనసులో, ఆ రోజు నువ్వు నా ముఖం చూడలేదు, ఆ విషయం అడుగుదామనే లోపలే నువ్వు ఏడిచేశావు, ఇంక నిన్ను ఏడిపించనురా, జీవితాంతం నువ్వేమన్నా సహిస్తాను అనుకుంటూ తను కూడా నిద్రపోతాడు. ఉదయం ప్రియ నిద్రలేస్తుంది. నిద్రలేచేటప్పటికే పవన్ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటాడు. పవన్ని రాత్రి బాగా ఇబ్బంది పెట్టానేమో, బహుశా పవన్ చెప్పింది కూడా నిజం కావచ్చేమో. నేను ఆ రోజు పవన్ని సరిగ్గా చూడలేదు కదా, నేను అనుకున్నదే నిజమయ్యేట్టు చేయదేవుడా అనుకుంటూ దేవుడి ఫోటోకి నమస్కారం చేస్తుంది. ఆఫీసులో కిరణ్ పవన్ దగ్గరకొచ్చి, ఏమైంది పవన్, ప్రియకి నిజం చెప్పేశావా? ఏమంది తాను? అసలేం జరిగింది? పవన్ కిరణ్ని చూసి పేల ముఖంతో పక్కనే ఖాళీగా ఉన్న టిఫిన్ బాక్స్ చూపిస్తాడు. ఓ, నీ సమస్యకి ఇంకా కామాలే ఉన్నాయన్నమాట. పులి స్టాప్ ఎప్పుడొస్తుందో? నేనే అక్కడున్నదని పూర్తిగా నమ్మేసింది. అసలు మీరు ఆ రోజు ఎంతలా నటించారా, నేనేం చెప్పినా నమ్మడం లేదు. కిరణ్ కొద్దిగా నవ్వుతాడు. నవ్వావంటే ఇంకోసారి పళ్ళు రాలగొడతా. సారీరా. అవును, నేను ఇంత చేసినా నా మీద కోపం రాలేదా నీకు? నువ్వురా నా నిజమైన ఫ్రెండ్ అంటే. ఫ్రెండా మునగ చెట్టు బెండా? నువ్వు చెప్పినప్పుడే నిన్ను చంపేయాలి అన్నంత కోపం వచ్చింది. కానీ ఒక నిమిషం ఆలోచిస్తే మళ్ళీ కోపంతో మా ఆవిడికి నాకు మధ్య చిచ్చు పెడితే ఇంకంతే నా కథ. అయినా నా బాధ చూడలేకే కదా నువ్వు జరిగిందంతా నాతో చెప్పావు. ఇదే కాదు, ఇక మీదట సుధ ఏ ప్లాన్ వేసినా ఖచ్చితంగా నాతో చెప్తుంది. నేను నీకు చెప్తా.
అవును, అదే నాకు ప్రియకి మధ్య దూరాన్ని పెంచేలాగా ఇదంతా చేస్తుంది సుధా అని ప్రియకి తెలిసేలా చేయాలి. అప్పటి నుండి పవన్ ప్రియ ఏం చేసినా పాజిటివ్గానే తీసుకునేవాడు. ఉదయాన్నే కాఫీ ఇచ్చేవాడు, టిఫిన్ తానే చేసేవాడు, దగ్గొస్తే వెంటనే కర్చీఫ్ తీసిచ్చేవాడు. ప్రియ బయటికి కోపంగా కనిపించినా లోపల చాలా సంతోషపడేది. ప్రియకి జలుబు చేస్తే పవన్ తుమ్మేవాడు, ప్రియకి ఆకలి వేస్తే పవన్ అన్నం తినేవాడు. సారీ సారీ అన్నం తినిపించేవాడు. ఆఫీసు బాధలు ఎన్నున్నా కూడా ఇంటికి రాగానే ప్రియ పవన్ ప్రపంచం. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ప్రియ మెల్లమెల్లగా మారుతోంది కానీ బయటికి చూపించడం లేదు. పవన్ ప్రియని బాగా చూసుకుంటున్నాడు. ప్రియ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలా రోజులు గడుస్తున్నాయి. పవన్ వాళ్ళ పిన్ని కొడుక్కి పెళ్లి కుదిరింది. షాపింగ్ పేరుతో పిన్ని మళ్ళీ పట్నం వస్తుంది. ఈసారి టైం ఉండడంతో సరాసరి ఇంటికే వస్తుంది. పవన్ ప్రియలు పిన్నిని పలకరించి లోపలికి పిలుచుకొని వెళతారు. ప్రియ, అత్తయ్యగారు మీరొస్తున్నారని వేడి వేడి పకోడీలు, ఉప్మా రెడీ చేసి పెట్టాను, తిని ఎలా ఉందో చెప్పండి అనగానే పవన్ ప్రియ ముఖాన్ని టక్కున చూసి మనసులో ఇలా అనుకున్నాడు. రాక్షసి, ఏంటి నువ్వు చేశావా? నువ్వు లేచి అరగంట కూడా కాలేదు, ఆ అరగంట కూడా మేకప్ వేసుకుంటూనే ఉన్నావు. నేను చేసిన వంటల్ని నువ్వు చేసినట్టుగా ఏమి నటిస్తున్నావే? నువ్వు సినిమాలోకి వెళ్ళుంటే నీకు ఆస్కార్ గ్యారంటీ. ఇంతలో పిన్ని పవన్ని చూస్తూ, రేయ్ నువ్వు బాగా అదృష్టం చేసుకున్నావురా అంటుంది. వెంటనే పవన్, లేదు పిన్ని ప్రియని చేసుకున్నాను అంటాడు. ఏమన్నావు? తడబడుతూ, అదే ప్రియని చేసుకోవడానికి చాలా అదృష్టం చేసుకున్నాను అంటాడు. అది చూడు నా కోడలి పిల్ల ఎంత బాగా వంట చేసిందో. Thank you అత్తయ్య. ఏమ్మా నువ్వు వంట చేసేటప్పుడు నీకేమైనా హెల్ప్ చేస్తాడా లేదా? ఆయన లేవడమే ఎనిమిదవుతుంది, ఇంకా నాకు హెల్ప్ ఎక్కడ చేస్తాడు? పవన్ మనసులో, ఒసే ఒసే నీ మనసులో ఇన్ని కుట్రలేంటే, ఇక్కడే ఉంటే అసలే మాడిపోయి నన్ను ఇంకా వేయిస్తారు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోబోతాడు. ఏరా అలా వెళ్ళిపోతున్నావు? ఆఫీసులోనే కాదు, అప్పుడప్పుడు మీ పెళ్ళాలకు కూడా పని చేసి పెడుతూ ఉండాలి. మీ బాబాయిని చూడు, రోజు వంట తానే చేస్తాడు, అప్పుడప్పుడు నాకు తినిపిస్తాడు కూడా. నేను మీ ఆయనలా కాదు పిన్ని, నేను సింహాన్ని. ప్రియ మనసులో అబ్బో అనుకుంటుంది. అయినా నువ్వేంటమ్మా ప్రియా, వాణ్ణి నువ్వే కంట్రోల్లో పెట్టాలి. అదే నువ్వు మా ఊరికొచ్చుంటే వంటలన్నీ నేను మీ మావయ్యతోనే చేయించేదాన్ని.
ప్రియ అత్తయ్యని అలాగే చూస్తూ ఉంటుంది. ఏమిటమ్మా అలా చూస్తున్నావు? కొంపదీసి టిఫిన్ మీ ఆయనే చేశాడా? వెంటనే ప్రియ, లేదు లేదు నేనే చేశాను అత్తయ్య అని కన్ఫ్యూజన్తో అంటుంది. పవన్ మనసులో పిన్ని తెలుసు అంటుందా తెలియక అంటుందా అనుకుంటాడు. ఊరికే అన్నానులే, సరే సరే షాపింగ్కి వెళదాం, రెడీ అవ్వమ్మా. ఇప్పుడొచ్చారు, అప్పుడే షాపింగ్ ఏంటి అత్తయ్య గారు? మా పిన్ని ఇప్పటి నుండి షాపింగ్ చేస్తేనే వారానికి షాపింగ్ పూర్తవుతుంది, లేకుంటే పెళ్లి రోజు వరకు షాపింగ్ చేస్తూనే ఉంటుంది. చాలేరా ఊరుకో, నువ్వు కూడా బయలుదేరు. అమ్మో నేనా, నీతో షాపింగ్కా, చచ్చినా రాను అంటూ కొద్దిగా ఆగి గతం గుర్తు తెచ్చుకొని, అమ్మో మళ్ళీ ఇలాంటిది ఏదైనా జరిగితే అంతే, ఈ రోజంతా నేను ప్రియతోనే ఉండాలి అనుకుని తడబడుతూ, పిన్ని పిన్ని నేను వస్తా నేను వస్తా. ఇప్పుడే కదరా రానన్నావు, మళ్ళీ చిన్నపిల్లోళ్ళ ఆ గోలేంటి? సరే నువ్వు రా. అమ్మయ్యా, ఎందుకురా? ఏమీ లేదు, మీరు వెళ్ళి రెడీ అవ్వండి. ఏంటో వీడు అనుకుంటూ పిన్ని విషయం అర్థమయ్యి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ప్రియా ఇద్దరూ రెడీ అవడానికి లోపలికి వెళతారు. ముగ్గురు కలిసి షాపింగ్ చేయడానికి బట్టల షాప్కి వెళతారు. పవన్ చైర్లో కూర్చొని ఉంటాడు. ప్రియా పిన్ని ఇద్దరు షాపింగ్ చేస్తూ ఉంటారు. సాయంత్రం అవుతుంది. మొత్తానికి షాపింగ్ ఫినిష్ చేస్తారు. ఒక చీరని ట్రయల్ చేయడానికి ప్రియ ట్రయల్ రూమ్కి వెళుతుంది. పిన్ని గురకపెట్టి తూగుతూ తూగుతూ నిద్రపోతున్న పవన్ దగ్గరకు వస్తుంది. రేయ్ లేవరా, నిద్రపోయింది చాలు, ఇకలే, ఆ వంట చేసింది నేను కాదు అంటూ ఉలిక్కిపడి లేస్తాడు. ఏంట్రా వంట అంటున్నావు? తడబడుతూ ఏమీ లేదు ఏమీ లేదు అంటాడు పవన్. ఇంతలో పింక్ కలర్ శారీలో ప్రియ అక్కడికొస్తుంది. అచ్చం మహాలక్ష్మిలా ఉంది. ఎలా ఉందిరా మీ ఆవిడ ఈ చీరలో? పవన్కి ఉలుకు పలుకు లేదు. రేయ్ గట్టిగా అరుస్తుంది పిన్ని. పవన్ ఊహల్లో నుండి తేరుకొని, ప్రియా నా ఇంటి మహాలక్ష్మి, ఈ చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా అంటూ గబుక్కున వెళ్ళి కౌగిలించుకుంటాడు. ప్రియ కొద్దిగా ధైర్యంగా ఫీల్ అవుతుంది. వెంటనే పిన్ని, రేయ్ రేయ్ ఇది షాప్ రా, అందరూ చూస్తున్నారు, వదులు అనగానే వదిలేస్తాడు. ప్రియ ఏమీ ఆలోచించకుండా ట్రయల్ రూమ్కి వెళ్ళిపోతుంది. అక్కడ సంతోషంతో ఒక నిమిషం డ్యాన్స్ చేస్తుంది. మళ్ళీ మామూలుగా అయ్యి చీర మార్చుకొని వస్తుంది. కౌంటర్లో ఇచ్చి ఇది ప్యాక్ చేయండి అంటుంది. ఇక్కడ పవన్ తన పిన్నితో మాట్లాడుతూ ఉంటాడు.
అవును పిన్ని, నాకు డ్రెస్ సెలెక్ట్ చేయలేదా? ఇదిగో నీకు సెలెక్ట్ చేశాను అంటూ డ్రెస్ చూపిస్తుంది. చచ్చా, ఇదేం బాగుంది. అప్పుడు సరిగ్గా ప్రియ అక్కడికి వస్తుంది. ప్రియని చూసి, నీకన్నా ప్రియ సెలెక్ట్ చేసుంటే చాలా బాగుండేది. వెంటనే పిన్ని, ఇది ప్రియ సెలెక్ట్ చేసిందేరా. అవునా, అందుకే ఇంత బాగుంది, నిజంగా సూపర్ ప్రియా అంటూ మళ్ళీ కౌగిలించుకుంటాడు. ప్రియ వెంటనే కౌగిలించుకున్న పవన్ చేతిని గిల్లుతుంది. పవన్ అమ్మా అంటూ కౌగిలి నుండి బయటకు వస్తాడు. ఏమైందిరా? ఏమీ లేదు పిన్ని. సరే మీరు కారు దగ్గరికి వెళ్ళండి, నేను బిల్ పే చేసి వస్తా. ఇలా షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికొస్తారు. రోజులు గడిచిపోతున్నాయి. ఆఫీసులో సుధా పవన్కి దగ్గర అవ్వాలని చూస్తుంది. కానీ పవన్ తనని దూరం పెడుతున్నాడు. సుధకి అనుమానం వచ్చింది, ఏదో జరుగుతుంది, లేకపోతే ఇంతకుముందు నాతో బాగా ఉండేవాడు, కొద్ది రోజుల నుండి ఎందుకు అవాయిడ్ చేస్తున్నాడు? కొంపదీసి నేను వేసిన ప్లాను పవన్కి తెలిసిపోయిందా? వెంటనే కిరణ్ని ఏం జరిగిందో అడిగి తెలుసుకోవాలి అంటూ కిరణ్ దగ్గరికి వెళ్ళి సుధతో పవన్ బిహేవియర్ గురించి చెప్పి, నువ్వేమైనా జరిగింది పవన్తో చెప్పావా అని అడుగుతుంది. నేనెందుకు చెప్తాను సుధా, దానివల్ల నాకేంటి ఉపయోగం? మరి పవన్ ఎందుకు నన్ను దూరం పెడుతున్నాడు? ఓ అదా, నువ్వు అప్పుడు పెట్టిన అగ్గి ఇప్పటికీ ప్రియ మనసులో రగులుతూనే ఉంది. పవన్ని టార్చర్ పెడుతుంది. ఆ టెన్షన్తోనే నిన్ను అవాయిడ్ చేస్తున్నాడు. ఓ అదా, హా అదే అనుకుంటా. అదే కదా నాకు కావాల్సింది. ప్రియ టార్చర్ భరించలేక పవన్ నా దారికొస్తాడు, రాకపోతే రప్పించుకుంటాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుధా. ఇలా రోజులు గడుస్తున్నాయి. పిన్ని ఊరికి వెళ్ళే టైం వచ్చింది. పవన్ ఆఫీస్కి వెళుతూ, ప్రియా నువ్వు పిన్నిని డ్రాప్ చేసిరా, నేను ఆఫీస్కి వెళుతున్నాను అని చెప్పి పవన్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ప్రియా అత్తగారిని రైలెక్కించడానికి బయలుదేరుతుంది. ప్రియా తన అత్తగారు ఇద్దరూ కలిసి రైల్వే స్టేషన్కి వెళతారు. అత్తగారు వెళుతూ, ప్రియా పవన్ ఆకతాయి వాడే కానీ అన్యాయం చేసేవాడు కాదమ్మా, వాడే తప్పు చేయడు అంటుంది. మీరేం చెప్తున్నారో నాకేమీ అర్థం కావడం లేదత్తయ్యా. మీ నాన్న నాకంతా చెప్పాడు. తాను నీతో ఎలా ఉన్నాడో చూద్దామని ఇన్ని రోజులు మీతోనే ఉన్నాను. కానీ వాడు ముందు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలానే ఉన్నాడు. నిన్ను మహారాణిలా చూసుకుంటున్నాడు. కాదు కాదు, వాళ్ళ అమ్మలా చూసుకుంటున్నాడు. ప్రియ సైలెంట్గా ఉంటుంది.
వాడికి అమ్మలేదు. మా అక్క వాణ్ణి చిన్నప్పుడే నా చేతిలో పెట్టి చనిపోయింది. వాడు ఏడుస్తూ ఉంటే వాణ్ణి ఎలా ఓదార్చాలో తెలియక ఆ పసితనంలో వాడికి ఒక మాట చెప్పాను. మీ అమ్మ చనిపోయినా నీకు పెళ్ళైన తర్వాత నీ భార్య రూపంలో మళ్ళీ నీకు దగ్గరవుతుంది. నిన్ను మీ అమ్మ ఎంత ప్రేమగా చూసుకుంటుందో అంతే ప్రేమగా తాను కూడా నిన్ను చూసుకుంటుంది. నీకమ్మలేని లోటు తెలియనివ్వకుండా చేస్తుంది అని. అవునా పిన్ని, నిజంగానే అమ్మ మళ్ళీ వస్తుందా అనేవాడు. వాడు అడిగిన ఆ మాటకి వాళ్ళమ్మ చనిపోయిందన్న బాధ నుండి బయటకొస్తాడనుకొని అవునరా అన్నాను. ఆ మాట వాడి జీవితాన్నే మార్చేసింది. ఆ మాట వాడి మనసులో ఎంతో బలంగా నాటుకొని పోయింది. వాడు చిన్నప్పటి నుండి హాస్టల్లోనే పెరిగాడు. ఎప్పుడు ఊరికి వచ్చినా అమ్మ ఎప్పుడెప్పుడు తన లైఫ్లోకి వస్తుందా అని, తనను అంత బాగా చూసుకుంటాను, ఇంత బాగా చూసుకుంటాను అని నాతో ఎప్పుడూ చెప్పేవాడు. అలాంటి వాడు నీకు అన్యాయం చేయడు. నిజంగా ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, వాడు నిన్ను మోసం చేయలేడు. ఎందుకంటే వాడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే నీలో తన అమ్మను చూసుకుంటున్నాడు. జరిగింది తెలుసుకోవడానికి ప్రయత్నించు, అంతేకాని వాడిని అపార్థం మాత్రం చేసుకోకమ్మా అంటూ ఉండగానే రైలు బయలుదేరుతుంది. సరే వెళ్ళొస్తాను, పవన్ని జాగ్రత్తగా చూసుకోమ్మా. సరే అత్తయ్య గారు అంటూ చెయ్యి ఊపుతూ రైలు వెళ్ళిపోగానే దిగాలుగా రైల్వే స్టేషన్ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ప్రియగారు అంటూ ఏదో పిలుపు వినబడింది. వెనక్కి తిరిగి చూస్తే కిరణ్ ఏదో విషయం తనతో చెబుదామని వస్తున్నాడు. ప్రియ దగ్గరికి రాగానే, ప్రియా, ఎవరు మీరు? నా పేరు నీకెలా తెలుసు? ప్రియగారు, నేను పవన్ కంపెనీలో తనతో కలిసి వర్క్ చేస్తున్నా. అయినా నా వివరాలు తర్వాత, ముందు ఈ వీడియో చూడండి అని ఒక వీడియోని చూపిస్తాడు. ఆ వీడియో మొత్తం చూసి వెంటనే కిరణ్ చంప చెల్లుమనిపిస్తుంది. తర్వాత ప్రియ చాలా చాలా సంతోషపడుతుంది. కిరణ్ కూడా సంతోషంతో, ఈ సమస్య నేనే మొదలుపెట్టాను, నేనే ఎలాగైనా పరిష్కరించాలి అనుకునే టైంలో సరిగ్గా నాకు ఒకటి గుర్తొచ్చింది. అదే మీ ఇంటి ముందు రోడ్లో ఉన్న సీసీ కెమెరా. అందులో మేం మొదట రావడం, తర్వాత నువ్వు రావడం, నువ్వు ఏడ్చుకుంటూ వెళ్ళిపోవడం, అది చూసిన మేము ఎస్ మన ప్లాన్ వర్కౌట్ అయింది అనుకోవడం, మళ్ళీ పవన్ రావడం, నిన్ను వెతకడానికి టెన్షన్తో రోడ్డు బయటకు వచ్చి అటు ఇటు వెతకడం, మళ్ళీ బైక్ వేసుకొని నిన్ను వెతకడానికి వెళ్ళడం మొత్తం రికార్డ్ అయ్యాయి. ఈ వీడియో నీకెందుకు చూపిస్తున్నానంటే, నువ్వు పవన్కి యాక్సిడెంట్ అయినప్పుడు నువ్వు పవన్ని చూసుకున్న విధానం చూసి నేనెంత పెద్ద తప్పు చేశానో అనిపించింది. దయచేసి నన్ను క్షమించమ్మా.
ప్రియ ఏమీ ఆలోచించకుండా వెంటనే పవన్ని కలవడానికి కారు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళుతుంది. ప్రియ కారు దగ్గరికి రాగానే కారు టైర్ పంచర్ అయి ఉంటుంది. ఛ అనుకుంటూ పవన్కి ఫోన్ చేయబోతూ ఎదురుగా ఉన్న సుధని చూసి ఆగిపోతుంది. ఎందుకో తెలీదు, సుధ నవ్వుతుంది. ప్రియ వెనక్కి తిరిగి చూస్తే చుట్టూ రౌడీలు. మళ్ళీ ప్రియ సుధని చూస్తుంది. నవ్వుతున్న సుధ వెంటనే సీరియస్గా అవుతుంది. ప్రియకి విషయం అర్థమై వెంటనే అక్కడి నుండి పరిగెడుతుంది. రౌడీలందరూ ప్రియ వెంట పడుతున్నారు. ప్రియ వాళ్ళ కంట పడకుండా ఒక దగ్గర దాక్కుని కంగారుగా పవన్కి ఫోన్ చేస్తుంది. పవన్, పవన్! ప్రియా, ఏమైంది? పవన్, ఇక్కడ రౌడీలు. ప్రియ వాయిస్ భయంతో కట్కట్గా అవుతూ వస్తుంది. ప్రియా, రౌడీలేంటి? ఎక్కడున్నావు ప్రియా? ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఆంజనేయ స్వామి అనగానే, ఇదిగోరా ఇక్కడుంది, పట్టుకోండ్రా దీన్ని. ప్రియని పట్టుకోబోతారు. ప్రియ సెల్ని పారేసి మళ్ళీ పరిగెడుతుంది. టెన్షన్తో పవన్, ప్రియా, ప్రియా ఏమైంది? నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ ఆఫీస్ నుండి పరిగెడతాడు. కారులో స్పీడ్గా రైల్వే స్టేషన్ వైపు డ్రైవింగ్ చేస్తున్నాడు. ఫోన్ చేస్తున్నాడు. టెన్షన్ పడుతున్నాడు. ఫోన్ ఎత్తకపోయేసరికి ఛ అనుకుంటూ ఒకవైపు కొద్దిగా ఏడుస్తున్నాడు. ఇంతలో కారు దగ్గరికి ఒక అమ్మాయి పరిగెట్టుకుంటూ వస్తుంది. తీరా చూస్తే తాను ప్రియ. వెంటనే ప్రియ దగ్గరికి కారు పోనిస్తాడు. ప్రియని ఒకడు పొడవడానికి దగ్గరలో ఉన్నాడు. ఇంకా పొడి చేశాడు అనుకునే టైంకి సరిగ్గా పవన్ రన్నింగ్లో ఉన్న కారు డోర్ని ఓపెన్ చేసి ఎగిరి ప్రియని పట్టుకొని యువతలకి తిరుగుతాడు. అంతే, ప్రియకి తగలాల్సిన కత్తి పవన్ నడుముకి గట్టిగా తగులుతుంది. పవన్ ప్రియని కౌగులించుకొని ఉంటాడు. కత్తి తగిలిన విషయం ప్రియకి తెలీదు. సంతోషంతో నవ్వుతాడు పవన్. ప్రియ కూడా సంతోషపడుతుంది. ఒక్క క్షణం అయ్యాక ప్రియ చేతికి ఏదో అంటుకున్నట్టు అనిపిస్తుంది. చెయ్యి చూసుకుంటే రక్తం. అప్పుడు అర్థమవుతుంది పవన్ని పొడి చేశారు అని. సరిగ్గా అప్పుడు పవన్ కిందకి పడిపోతాడు. అలాగే పడుతున్న పవన్ని పట్టుకొని తన ఒళ్ళో పడుకోబెడుతుంది. పవన్ లే, పవన్ లే పవన్ అంటూ ఏడుస్తూ ఉంది. రౌడీలందరూ వారిని చుట్టుముట్టారు. ప్రియా, నువ్వేం భయపడకు, నా ప్రాణం ఉన్న చివరిదాకా నిన్ను కాపాడుకుంటాను అంటూ పవన్ లేవలేక లేవలేక లేస్తాడు. ప్రియ చున్నీని తీసుకొని నడుముకు కట్టుకుంటాడు. వెంటనే ఓపిక తెచ్చుకుని రేయ్ అంటూ తనని పొడిచిన వాణ్ణి నడుముని పట్టుకుని దూసుకుంటూ ముందుకు వెళతాడు. వాణ్ణి ఆపడానికి మిగతా వారందరూ పవన్ని పట్టుకుంటారు.
అయినా వాణ్ణి మాత్రం అలాగే తీసుకెళ్ళి గోడకు గుద్దుతాడు. ఆ ఉదుపుకి గోడ పగిలిపోతుంది. అక్కడ అందరూ కింద పడిపోతారు. పవన్ ఓపిక తెచ్చుకుంటూ లేచి ఇటుకలతో ఒక్కొక్కరిని కొట్టడం స్టార్ట్ చేస్తాడు. ఇంతలో ఒక రౌడీ వెనక నుండి ఇటుకతో పవన్కి గాయమైన చోట గట్టిగా కొడతాడు. వెంటనే పవన్ పడిపోతాడు. అంతే, రౌడీలందరూ కలిసి కొట్టడం స్టార్ట్ చేస్తారు. పవన్ అంటూ ప్రియ పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చి వదలండి అంటూ పవన్ దగ్గరకొచ్చి మీకు దండం పెడతా, ప్లీజ్ మా ఆయన్ని వదిలేయండి అని వేడుకుంటుంది. అసలు కొట్టాల్సింది వీణ్ణి కాదు దీన్ని అంటూ ఒకడు ప్రియ జుట్టుని పట్టుకోవడానికి వెళతాడు. ప్రియ దగ్గరకు కూడా రాకుండానే వాడి తలకి ఒక ఇటుక వచ్చి బలంగా తగులుతుంది. వాడు అలాగే పడిపోతాడు. అది చూసిన రౌడీలు కొద్దిగా భయపడతారు. ఇంతలో ఒకడు మావాణ్ణే కొడతావురా నిన్ను అంటూ కొట్టబోతాడు. ఇంతలో సుధ అక్కడికి వచ్చి ఆగో అంటుంది. తనని చూసిన రౌడీ ఆగుతాడు. సుధ ప్రియ దగ్గరకు వచ్చి పవన్ బ్రతకాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏమిటో చెప్పు, అదేదైనా నేను చేస్తా. నువ్వు చచ్చిపోవాలి అంటూ గన్ను బయటికి తీసి నిన్ను నువ్వు కాల్చుకో అంటుంది. ప్రియ పవన్ని చూస్తుంది. ప్రియా వద్దు ప్రియా, చంపేస్తాను గన్ను తీసుకున్నావంటే. సుధా, ప్రియకేమైనా అయ్యిందో నిన్ను బ్రతకనివ్వను అంటూ అరుస్తుంటాడు. ప్రియ అలాగే ఏడుస్తూ సారీ పవన్ అంటూ స్లోగా గన్నును తీసుకుంటుంది. పవన్ అరవడం ఇంకా ఎక్కువ చేస్తాడు. ప్రియా వద్దు, ప్లీజ్ ప్రియా అంటూ ఏడుస్తాడు. లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు, కానీ లేవలేకపోతాడు. స్లోగా గన్నుని తలక పెట్టుకుంటుంది. అలాగే స్లోగా పవన్ని చూస్తుంది. పవన్ ఆగు ప్రియా ప్లీజ్ అంటూ అరుస్తూ ఉంటాడు. ప్రియ ఒక్కసారిగా గన్ ట్రిగ్గర్ని నొక్కుతుంది. ఒక క్షణం సైలెంట్ అయిపోతుంది. అరుస్తున్న పవన్ సడన్గా అరుపు ఆపేస్తాడు. ఒక క్షణం అయ్యాక తల నుండి గన్నుని దించుతూ గన్నుని ఆశ్చర్యంగా చూస్తుంది. వెంటనే సుధా, ఏంటి గన్ను పేలలేదే అని చూస్తున్నావా? కొద్దిగా గ్యాప్ ఇచ్చి అది పేలదు, అందులో బుల్లెట్స్ నేనే తీసేశా. గన్నుతో నిన్ను నువ్వు కాల్చుకో అన్నప్పుడు పవన్ని వదిలేసి వెళ్ళిపోతావనుకున్నాను. కానీ పవన్ ప్రాణమా నీ ప్రాణమా అంటే ఆలోచించకుండా నిన్ను నువ్వు కోల్పోవడానికి సిద్ధపడ్డావు చూడు, నువ్వు నాకు నచ్చేశావు. అక్క నిన్ను రైల్వే స్టేషన్ దగ్గరే భయపెట్టి ఇలా టెస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు తప్పించుకొని ఇంత దాకా తీసుకొచ్చావు. ఇప్పుడు నాకు అర్థమవుతుంది నువ్వు పవన్ని ఎంతగా ఇష్టపడుతున్నావో. నేను పవన్ని ఇష్టపడ్డాను, కానీ నీ ముందు నా ప్రేమ చాలా చిన్నది. అది అర్థం చేసుకోలేక ఇన్ని రోజులు మూర్ఖంగా ప్రవర్తించాను. నన్ను క్షమించు ప్రియా. పవన్ నీవాడు.
పవన్ని నీకంటే ఎవరూ బాగా చూసుకోలేరు. వెళ్ళు, నీ పవన్ని బ్రతికించుకో. ఇంక నేను నా లైఫ్లో మీకు అడ్డురాను అంటూ తాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రౌడీలు కూడా వెళ్ళిపోతారు. ప్రియ అందరూ వెళ్ళిపోగానే స్పీడ్గా పవన్ని కారులోకి ఎక్కించి హాస్పిటల్కి తీసుకొని వెళుతుంది. పవన్ కోలుకుంటాడు. డాక్టర్లు మీరు సరైన టైంకి తీసుకొచ్చారు, ఏం ప్రమాదం లేదు అంటారు. ప్రియ ఊపిరి పీల్చుకుంటుంది. పవన్ బాగా కోలుకుంటాడు. ప్రియ పవన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళడానికి పవన్ దగ్గరకు వస్తుంది. పవన్ ప్రియ దగ్గరికి రాగానే కోపంతో చెంపకొక్కటిస్తాడు. టెన్షన్తో నీకేమైనా అయ్యుంటే నేనేమైపోవాలి? ప్రియ వెంటనే ఆనందంతో ఏడుస్తూ కౌగిలించుకుంటుంది పవన్ని. I love you Pawan, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను. పవన్ కోపం నుండి కూలయ్యి ప్రియని తన రెండు చేతులతో గట్టిగా కౌగిలించుకొని, నా బుజ్జి బంగారం, నువ్వుండగా నాకేమవుతుందే? అయినా ఆ కారు నడపడం ఏంటే? అంబులెన్స్ కన్నా స్పీడ్గా హాస్పిటల్కి తీసుకొచ్చేసావు నన్ను. మరి నువ్వంటే అంత పిచ్చిరా నాకు. వెంటనే పవన్ ప్రియ నుదుటిని తన రెండు చేతులతో తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టి, ఇప్పుడైనా ఎప్పుడైనా నా మనసులో ఉన్నది నువ్వే ప్రియా, నువ్వే నా ప్రపంచం. అది నాకెప్పుడో తెలుసు, కిరణ్ అన్నయ్య చెప్పాడు. అంటే కిరణ్ చెప్తే గాని నీకు అర్థం కాలేదా? పో అంటూ అటువైపుకి తిరుగుతాడు. 2 సెకండ్స్ ఆగి పవన్ ముందుకు వెళ్ళి, అలిగావా? అయితే ఉండు ముద్దిస్తా అని ఒక సెకండ్ ప్రియ తన పెదాలతో పవన్ పెదాలని తాకి అలా వెనక్కొచ్చేస్తుంది. పవన్ వెంటనే సంతోషంతో ప్రియని దగ్గరికి లాక్కొని మళ్ళీ తిరిగి గట్టిగా ముద్దిస్తాడు. ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకుంటారు. కొంతకాలానికి పిన్ని మళ్ళీ షాపింగ్కి వస్తుంది. ఈసారి షాపింగ్ ఎవరి కోసమో తెలుసా? తన మనవడి కోసం. ఇంతటితో నువ్వే నా ప్రపంచం అనే కథ పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.